సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఆయుష్ హోలిస్టిక్ వెల్నెస్ సెంటర్ను సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ క్షణం తనకు ఎంతో సంతృప్తినిచ్చిందన్నారు. తాను సీఐగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి వెల్నెస్ సెంటర్ ఏర్పాటు కోసం కృషి చేస్తున్నానన్నారు. తాను ఆయుర్వేదం, సంపూర్ణ జీవనశైలిని సమర్థిస్తానని చెప్పారు. సుప్రీంకోర్టులో రెండు వేల మందికి పైగా ఉద్యోగులు ఉన్నారని, న్యాయమూర్తులు వారి కుటుంబ సభ్యులే కాకుండా సిబ్బంది జీవన విధానాన్ని సైతం పరిశీలించాలన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్ చేసిన ఘటనను సీజేఐ ఈ సందర్భంగా గుర్తు చేశారు. కరోనా సమయంలో తన పరిస్థితి ఘోరంగా ఉండేదని, ఆ సమయంలో ప్రధాని మోదీ ఫోన్ చేసి అంతా సర్దుకుంటుందని తెలిపారన్నారు. ఆరోగ్య పరిస్థితి అర్థం చేసుకుని ఆయుష్ వైద్యుడు, ఆయుష్ కార్యదర్శితో మాట్లాడేలా ఏర్పాట్లు చేశారని, మందులిచ్చారని గుర్తు చేసుకున్నారు. కోవిడ్ సమయంలో ఆయుష్ మెడిసిన్ తీసుకున్నానని తెలిపారు. కోర్టు ఉద్యోగులు, వారి కుటుంబాలు ఆందోళన చెందుతున్నట్టు చెప్పారు. వారికి న్యాయమూర్తులతో సమానంగా సౌకర్యాలు లేవన్నారు. న్యాయమూర్తులు, కుటుంబ సభ్యులు, ఉద్యోగులంతా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కాంక్షిస్తున్నట్టు తెలిపారు. తాను యోగా చేస్తానని, ఐదు నెలలుగా వీగన్ డైట్ ఫాలో అవుతున్నానని, ఇకపై అదే కొనసాగిస్తానని చెప్పారు. ఈ సందర్భంగా ఆయుష్ మంత్రి సర్బానంద సోనోవాల్తో పాటు వైద్యులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.